హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎలా ఉందండి నా గార్డెన్? నచ్చేసిందా? చాలా బాగుంటుంది కదా. మీకందరికి కూడా నా గార్డెన్ ఇష్టం అనే ఉద్దేశంతో ఫస్ట్ మన వీడియోలో గార్డెనే చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా సమ్మర్ కదండి, మొక్కలు అక్కడక్కడ కొద్దిగా డల్ అయినా ఇప్పుడు పడ్డ చిరుజల్లులకు ఒకటో రెండో వర్షాలు పడ్డాయి కదా, మళ్ళీ కాకర తీగ చిగురించి కాకరకాయలను కాస్తూ ఎంజాయ్ చేస్తూ మనని అలరిస్తుంది. చూడండి, అక్కడక్కడ కాకరకాయలు మీకు కనిపిస్తున్నాయి. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోని మీ ముందుకు వచ్చానండి. ఈరోజు నేను ఒకటి బ్యాంగిల్ గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. షరబ్ బజార్కు రండి వెళ్దాం. ఇది చూస చూడండి, ఇక్కడ గ్రీన్ షేడ్ నెట్తోని నేను మా శ్రీవారు బ్యాంగిల్ స్టోర్కి వెళ్తున్నామండి. అదేనండి, గోల్డ్ బ్యాంగిల్స్ చేయించుకున్నాను, షరబ్ బజార్కు వెళ్తున్నాను అన్నట్టు. ఇది రాజ్విహార్ సెంటర్ కర్నూలులోని. ఇక్కడ మధ్యాహ్నం ఇలాగా ఎండాకాలము చలువ పందిళ్ళు వేస్తారు. అంటే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వెళ్ళే వాళ్లకు, పోయే వాళ్లకు, వచ్చే వాళ్ళకందరికీ సిగ్నల్స్ దగ్గర బండ్లన్నీ ఆగి ఆగుతుంటాయి కదండి. చూడండి ఎన్ని బండ్లు ఆగినాయి. వాళ్ళకందరికీ ఎండవడ దెబ్బ కొట్టకుండా ఉండడానికి ఇలాగా చలువ పందిళ్ళు వేశారు. చూడండి, గ్రీన్ షేడ్ నెట్తో అటు ఇటు ఎలాగా వేశారో. చాలాసేపు ఒక ఐదు నిమిషాలు అలాగా పడుతుంది కదా ట్రాఫిక్ అంతా క్లియర్ అయ్యే వరకు. వాళ్ళకందరికీ ఎండవడ దెబ్బ కొట్టకుండా ఉండడానికి ఈ విధంగా ప్రతి ఇయరు వేస్తూ వేస్తారు. మీ జిల్లాలో ఇలాగే వేస్తుంటారా? వేసినట్టయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది వచ్చేసి కొండారెడ్డి బుర్జు, మా కర్నూలులో నంబర్ వన్ ఫేమస్, ప్రతి ఒక్క సినిమాలో ఉంటుంది, మీరు చూసే ఉంటారండి. చూడండి ఎంత బాగుందో. మరొకసారి ఈ బుర్జు గురించి మీకు వీడియో చేసి పెడతాను. నేను వచ్చే టయానికి షాప్లో ఎవ్వరు ఉండకూడదు అన్నయ్య అని షాప్ అతనికి చెప్పానండి. అందుకోసానికి మధ్య మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి బయలుదేరాను. ఆ టైంలో అయితే ఎవరు ఉండరని. ఇక్కడ కార్ దిగి షాపు బయట షరబ్ బజార్ ముందర వెళ్తూ ఉంటే ఇదేదో పాములాగా భలే గమ్మత్తుగా అనిపించింది. నాకు నచ్చి వీడియో చేశాను, మీరు కూడా చూసి సంతోషిస్తారని. ఇదేదో షాప్ అడ్వర్టైజ్ కట్ చేస్తే వెంకటాచలపతి షరఫ్ బజార్ అని బంగారు బజార్. ఇది షరఫ్ బజార్ అని చెప్పేసి మా రాయలసీమలోనే కర్నూలులో అతిపెద్ద బంగారు బజార్ ఉంటుంది. ఇతను షాప్ అతను అన్న తమ్ముడు అన్నట్టు. వీళ్ళ దగ్గర చిన్నప్పటి నుంచి మేము గోల్డ్ తీసుకుంటున్నాను.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపించే క్లిప్పులో ఈ బ్యాంగిల్స్ నేను చేయించుకున్నాను. గోల్డ్ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి ఐదు తులాలు, అంటే ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయి. డైలీ చేతుల మీద వేయించుకోవడానికి చేయించుకున్నానండి. ఈ గోల్డ్ బ్యాంగిల్స్ చాలా కష్టపడ్డాను. ఒక్కసారి నేను ఇది గోల్డ్ తీసుకునేది కాదండి, అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా అలాగా ఒక టూ త్రీ ఇయర్స్ కష్టపడి దాచిపెట్టుకొని అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం గోల్డ్ కొనుక్కొని చేయించుకున్నాను. ఇలాగ నాలాగా మీలో ఎంతమంది ఇలా దాచిపెట్టుకొని డబ్బులతో గోల్డ్ కొనుక్కొని ఏం ఐటెం చేయించుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇక్కడ ఇవి దాదాపు టూ మంత్స్ కిందట నేను గోల్డ్ బ్యాంగిల్స్ ఆర్డర్ ఇచ్చాను అన్నట్టు. ఎంత బాగున్నాయో చూడండి, జిగ్ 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 అని కళ్ళు మిరుమిట్లు కొలిపే విధంగా మెరిసిపోతున్నాయి. అక్కడక్కడ లక్ష్మీ డిజైన్ వచ్చింది. నేను బ్యాంగిల్స్ చూపిస్తుంటే మా వారు వీడియో తీసుకుంటూ హాయ్ చెప్పు అని చెప్పేసి షాప్ అన్నయ్య వాళ్ళకు కూడా చూపిస్తున్నారు. భోజనాలకు వెళ్ళే ముందర షాపు మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు. ఆ టైంలో షాప్లో ఉండే జ్యువెలరీ మొత్తం ఖాళీ చేసేసి మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి తీస్తారన్నట్టు. ఆ టైంలో ఏమి ఉండకుండా అన్నీ మళ్ళీ ఇంకొక పెద్ద షాప్ ఉంటుంది వీళ్ళకి, ఆ పెద్ద షాప్కి అన్నీ పంపించేస్తారు. ఇక్కడ ఓన్లీ మేకింగ్ మాత్రమే, అంటే తయారు చేస్తారన్నట్టు. నేను తయారు చేసే షాప్లోకి వచ్చాను. ఇక్కడ చూడండి, సందులో ఇవన్నీ తయారు చేసే షాపులు. తర్వాత ఒకటి చిన్న రింగ్ తీసుకున్నా, మా మా వాళ్ళది నామకరణం ఉంది అని చెప్పేసి చిన్న వన్ ఇయర్ బాబు వన్ ఇయర్ లోపు బాబులకు నామకరణంకి రింగ్ తీసుకున్నా. ఇది చూడండి, ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో, నాకు భలే నచ్చేసాయి. సెకండ్ టాప్స్ పెట్టుకుంటాం చూడండి అవి. నాకు ఆల్రెడీ రింగ్స్ ఉన్నాయి, మీరు నా వీడియోలో చూసే ఉంటారు. నా పాత వీ వ్యూవర్స్కి అయితే వ్యూవర్స్కి అందరికైతే తప్పకుండా తెలిసే ఉంటుంది, వాళ్ళు నా చెవికి రింగ్స్ చూసుంటారు. అవి నేను ఒకసారి పాలిష్ పెట్టిద్దామనే ఉద్దేశంతో తీశాను. ఈ రీ ఈ ఇయర్ రింగ్స్ బాగా నచ్చేసాయి నాకు, మోతీస్తోని ఎంత బాగా వచ్చినాయి. అందుకోసానికి ఇవి తీసుకుందాం అనుకున్నా. ఇవి కూడా ఏం తక్కువ లేవండి, ఇవి కూడా బాగా రెండు గ్రాములు ఉన్నాయి. అంటే నేను తీసుకున్నప్పుడు గోల్డ్ వచ్చేసి తులం వచ్చేసి అంటే టెన్ గ్రామ్స్ సిక్స్టీ థౌజండ్ ఆ రేటులో తీసుకున్నాను నేను. ఇవి రెండు గ్రాములు వచ్చేసి ఉన్నాయి, అంటే దాదాపు పన్నెండు వేల రూపాయల దాకా పడ్డాయి అన్నట్టు. అలాగే ఈ ఒక్క చిన్న గిఫ్టెడ్ రింగ్ వచ్చేసి చిన్న బాబుకి నామకరణ మహోత్సవానికి, అది కూడా గ్రాము ఉంది. గ్రామ్ వచ్చేసి ఆరు ఆరు వేల లాగా ఉంది. గ్రాము రింగుకు ఆరు వేలు, కూలీ అంతా కలిపి ఎయిట్ థౌజండ్ దాకా రేట్ వేసాడు అన్నయ్య. తర్వాత ఈ బ్యాంగిల్స్ తీసుకున్న తర్వాత మా బాబుకు, మా పెద్ద బాబుకు ఒకటి చైన్ ఖరాబ్ అయింది. అతని మెడలో ఉన్న చైన్ సన్నగా అయిపోయిందని ఇంకొక చైన్ తీసు తీసుకుందామని అనుకున్నాం అన్నట్టు. మీరు గోల్డ్ ఎలా కొంటారు ఒకసారి నాకు చెప్పండి. నేనైతే ప్రతి నెల మనం ఇంటి కోసం కొంత అమౌంట్ని, అదే అన్ని సరుకులు, రెంటు, ప్లస్ సొంతిల్లు ఉన్న వాళ్ళకైతే రెంట్ కట్టే పని లేదు. అదే రెంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళకు రెంట్కు, స్కూల్ ఫీజెస్కి, సరుకులకు, కరెంటు బిల్లుకు, పాల బిల్లుకు, ఫోన్ బిల్లుకు, ఇలాగ పని మనిషికి, ఇంతమందికి అందరికీ పోగా మన ఇంట్లో మిగులుతుంది కదా, వాటితోని గోల్డ్ స్కీమ్ కట్టుకోవచ్చు మీరు. ఇలాగ గోల్డ్ స్కీమ్ కట్టుకుంటే మనకు నెలకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ టూ థౌజండ్ అంత మిగిలే అంత గోల్డ్ స్కీమ్ కట్టుకోవచ్చు. నేను కూడా కరీంనగర్లో ఉన్నప్పుడు ఇలాగ ప్రతి నెల four thousand rupees gold scheme కట్టేదాన్ని. ఇలాగ గోల్డ్ స్కీమ్ కట్టిన తర్వాత వాళ్ళు ట్వంటీ మంత్స్, ఫార్టీ మంత్స్, అలాగే fifty two months, twenty four months అలాగా పెట్టేవాళ్ళు అన్నట్టు. అట్లా పెట్టిన తర్వాత మనకు వాళ్ళ షాప్లో గోల్డ్ తీసుకోవచ్చు, లేదా ఐటమ్ తీసుకోవచ్చు, లేదా మనీ ఇవ్వమన్నా ఇస్తారన్నట్టు. మన ఇష్టం, అంటే వాళ్ళ షాపు రూల్స్ని బట్టి మనము స్కీమ్లో జాయిన్ అవుతే మనం ఈజీగా గోల్డ్ తీసుకోగలుగుతాం. ఇక్కడ చూడండి, ఇవి twenty two carats hall mark ఉన్న చైన్స్ అన్నట్టు, pure nine one six chains. ఈ చైన్స్లో మా బాబుకు పాత చైన్ వేసేసి ఈ అన్నయ్య తీస్తున్న చైన్ని తీసుకున్నాను. నేను ప్రతి ఇయరు ఎక్కడో ఏదో ఒక గోల్డ్ షాప్లో స్కీమ్ కడుతూనే ఉంటాను. మీరు కూడా ఇలాగా స్కీమ్ కట్టి తీసుకోండి. ఎంతో అంతే, అట్లీస్ట్ మనం బయట చీర కొనుక్కోవాలన్నా టూ థౌజండ్ రూపీస్ లేనిది మంచి శారీ రాదు. అలాగే మనం మంచి చీరలు కట్టుకుంటాం, కానీ వాటికి తగ్గట్టు నగలు కూడా ఉండాలి కదా. ఆ ఉద్దేశంతో చీరలు ఎప్పుడైనా తీసుకోవచ్చు. పండగలు వస్తే మన వాళ్ళు వద్దన్నా కొనిస్తారు. కానీ నగలు మాత్రం పెద్ద పెద్ద బడ్జెట్లో కొనుక్కోవాలంటే ఒక్కసారిగా లక్షలు పోసి కొనుక్కోలేం కదండి. అందుకోసానికి మీరు నెల నెల కొంత ఇంటికి బడ్జెట్ని పెట్టుకుంటాం కదా, దాంట్లో మిగిలిపోగా ఈ స్కీమ్ రూపంలోనో లేకుంటే ఒక చిట్టి రూపంలోనో వేసి గోల్డ్ తీసుకోవచ్చు. ఎలా ఉంది నా ఐడియా? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తారు కదా, మీ దయ వల్ల నాకు నా ఛానలు మానిటైజేషన్ కూడా అయ్యిందండి. తప్పకుండా నాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తున్నారు, కానీ ఒక మంచి పని చేయాలి. మనం వీడియో చూస్తున్నాము అని చెప్పేసి మీరందరు వీడియో చూస్తున్నారని నాకు ఎలా తెలుస్తుంది? నాకు మీరు లైక్స్ చేస్తారు కదా, అలాగే మీరు లైక్స్ చేసినప్పుడు, కామెంట్ చేసినప్పుడు దయచేసి మీ పేరు నాకు చెప్పండి. లైక్స్ చేసినప్పుడు తప్పకుండా ఎవరనేది నాకు ఇంతమంది చేసినారనేది అర్థమైపోతుంది కదా.
ఇవి చూడండి, నేను చేయించుకున్న బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి, నచ్చినాయండి? డైలీకి వేసుకోవడానికి నాకు రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ పడవండి, స్కిన్ ఎలర్జీ ఉంది, దురద వచ్చేసాయి. సమ్మర్లో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, మొత్తం చెమటకాయ లాగా చెమటకాయ లాగా చేయంతా పుండు పుండు అయిపోతుంది. అందుకోసానికే నేను రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ వేసుకోనండి, డైలీ గోల్డ్ బ్యాంగిల్సే వేసుకుంటాను. నా పాత వీడియోస్లో మీరు చూసే ఉంటారు, షార్ట్స్లలో దాంట్లో నేను చేతికి గోల్డ్ బ్యాంగిల్స్, ఈ బ్యాంగిల్స్ నేను ఇప్పుడు వేసుకొనే ఉన్నాను చూడండి. ఇగో ఇవేనండి నేను తీసుకున్న ఇయర్ రింగ్స్, పర్ల్స్వి, అంటే ముత్యాలతో చేసేవి. భలే నచ్చాయి నాకైతే, చాలా బాగా నచ్చేసాయి. ఈ ఇయర్ రింగ్స్ కూడా రెండు గ్రాములు ఉన్నాయన్నట్టు. ఒక్కొక్క ఒక్కొక్క ఇయర్ రింగ్ వచ్చేసి ఒక్కొక్క గ్రాము లాగా రెండు ఇయర్ రింగ్స్. ఇవి మనం ముక్కు పోగుగా కూడా పెట్టుకోవచ్చు, అలాగే సెకండ్ టాప్స్కు కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. రెండు విధాలుగా వాడుకోవచ్చు. నేనైతే సెకండ్ టాప్స్గా కావడానికి పెట్టుకోవడానికి తీసుకున్నానండి. నాకు చాలా నచ్చేసాయి. నా చెవులకి ఇందాక పెట్టాను, మీరు చూసే ఉన్నారు. ఎలా ఉన్నాయండి కామెంట్ చేయండి. ఇలాగా చిన్న చిన్న ఐటమ్స్. ఇది వచ్చేసి ముక్కు పోగు, నాకు డైమండ్ ఇది ముక్కు పోగు ఉంది, దానికి సెట్ అవుతుందనే ఉద్దేశంతోనే ఇది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ బ్యాంగిల్స్, ఈ సెకండ్ టాప్స్, అలాగే ఈ ముక్కు పోగు, ఒక చిన్న రింగ్, ఇగో ఈ రింగ్ ఇక్కడ ఉన్నాయి చూడండి, దీంట్లో ఒక రింగ్ తీసుకున్నాను, అలాగే ఒక చైన్ తీసుకున్నాను. ఇవన్నిటికీ ఫోన్పే చేసా. అంటే ఆల్రెడీ నేను బ్యాంగ్ గాజులకి మనీ మొత్తం పే చేసేసాను. ఇంకా నాకు చైన్కి చైన్ వేసి ఒక టెన్ థౌజండ్ ఏమో అట్లా తగిలినాయి, అలా తీసుకున్నాను అన్నట్టు. ఇట్లా స్కీమ్ రూపంలో మీరు గోల్డ్ తీసుకోవచ్చండి, ఈజీగా మనము గోల్డ్ కొనుక్కోవచ్చు. నా ఐడియా మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. తప్పకుండా ప్రతి ఒక్కరు స్కీమ్ కట్టడానికే ప్రయత్నం చేయండి. మనం ప్రతి నెల ఇంతో అంతో మనం ఆడవాళ్ళము మిగిలించుకునే విధంగానే ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలు చేసుకుంటుంది కదా, అవునా కాదా? నేను అన్నది కరెక్టే కదండి. అందుకోసానికి నెల నెలకు ఒక థౌజండ్ రూపీస్ లాగా కానీ, ఒక టూ థౌజండ్ రూపీస్ లాగా కానీ మనం సేవ్ చేయగలిగితే మనము ఒక ఫార్టీ మంత్స్కంతా ఒక తులం అంటే సిక్స్టీ సెవెంటీ థౌజండ్కి ఒక తులం బంగారం ఈజీగా కొనుక్కోగలుగుతాం. Thank you for watching. Please subscribe.